Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. ఈ పప్పు అయితే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు ఉడికేటప్పుడే అర్థమవుతుంది స్మెల్ తోటి మనకి ఈ పప్పు ఎంత టేస్టీగా ఉంటుందో అని. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా గోంగూర పప్పు చేశాను, ఉట్టి గోంగూర వేసే చేశాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో గోంగూర ఎక్కువ వేసేసి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉండేటట్టు చేశాను. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కందిపప్పు అయితే ఒక కప్పు తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకుంటున్నాను. ఇది హాఫ్ అన్ అవర్ వరకు నానబెడితే చాలా బాగా ఉడుకుతుంది పప్పు. ఎప్పుడు పప్పు చేసినా హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోండి, పప్పు టేస్ట్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. దీనికోసం నేను గోంగూరనైతే ఒక కట్ట తీసుకున్నాను. చాలా ఎక్కువ వచ్చేసింది గోంగూర, అందుకే పప్పులో కంప్లీట్గా వేసి వండేసాను. పప్పు చూడండి ఎంత బాగా నానిపోయిందో, హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే అయిపోయింది. నేను ఎప్పుడు పప్పు చేసినా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే నానబెడతాను, యాసిడిటీ అనేది కాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ పప్పులోకి ఏమేమి వేసుకోవాలో ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటూ తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫస్ట్ అయితే మీడియం సైజు టమాటాలు మూడు తీసుకున్నాను, అవి నాలుగు పీసులుగా కట్ చేసి వేసేస్తున్నాను. తర్వాత ఒకటి మీడియం సైజు ఆనియన్ ఒకటి, నాలుగు పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి మీరు ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను, తీసి పారేయకుండా అన్నంతో పాటు కలిపి తినేటట్టుగా. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా కారం వేస్తున్నాను, ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసాను కదా, చూసి కారం వేస్తున్నాను. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూను మెంతు పొడి, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ధనియాల పొడి వేస్తున్నాను. అయితే పక్కా వేసుకోండి, పప్పు అరోమా కానివ్వండి టేస్ట్ కానివ్వండి చాలా బాగుంటుంది. తర్వాత సరిపడా ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు వేస్తున్నాను నేనైతే. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాను పప్పు ఉడకటానికి. తర్వాత అయితే గోంగూర వేస్తున్నాను. గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఫుల్గా వేసేస్తే తీస్తారనేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను, మీరు కూడా అలానే వేసుకోండి. గోంగూర ఎక్కువ వేసుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే చాలానే వేసాను గోంగూరని. ఇలా గోంగూర అంతా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఎనిమిది విజిల్స్ వచ్చేదాకైతే ఉడికించుకున్నానండి. ఎందుకంటే గోంగూర ఎక్కువ ఉంది కదా, పప్పు అనేది బాగా ఉడకడానికి ఎయిట్ విజిల్స్ అయితే రానివ్వాలి. నాకు ఎయిట్ విజిల్స్ అయితే వచ్చేసాయండి. స్టవ్ అయితే కట్టేశాను. మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం పప్పు ఉడికిందో లేదో. పప్పు ఒక్కొక్కసారి ఎక్కువ ఉడకదండి, ఎందుకంటే పులుపుని బట్టి పప్పు కూడా ఉడకదు. అలా ఉడకకపోయేది ఉంటే ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. ఇక్కడైతే పప్పు ఉడికిపోయిందండి. దీన్ని పప్పు గుత్తితోటి రుబ్బేసుకోవాలి.
పప్పు రుబ్బేసుకున్న తర్వాత కొంచెం గట్టి పప్పు కావాలనుకోండి ఇలానే చేసేసుకోవచ్చు. కొంచెం లిక్విడ్లా కావాలనుకుంటే వాటర్ వేసేసుకొని చేసుకోండి. నాకైతే లిక్విడ్లా కావాలంటే కొంచెం వాటర్ వేసేసాను. దీంట్లోనే ఇప్పుడు ఉప్పు కారం ఏదైనా ఉంటే వేసేసుకోవచ్చు. నాకు సాల్ట్ తక్కువ అయిపోయింది, సాల్ట్ వేసేసి స్టవ్ ఆన్ చేశానండి. ఇప్పుడైతే పప్పు మరిగిపోయింది. ఈ మరిగిన పప్పును పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత తాలింపుకి రెడీ చేసుకోవాలి. ఒక తాలింపు కోసం ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే వన్ టీ స్పూన్ అంత ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట అనగానే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర చిటపట అనగానే ఎండుమిర్చిని ఒక నాలుగైదు కట్ చేసి వేసేసుకోండి. అవి లైట్గా కలర్ రాగానే గార్లిక్ని వేసేసుకోండి. గార్లిక్ని అయితే దంచి వేసుకోండి, మంచి అరోమా వస్తుంది. గార్లిక్ వేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. గార్లిక్ కొంచెం కలర్ రాగానే దీంట్లోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు వేసిన వెంటనే మూత పెట్టేయండి. దాని అరోమాని అయితే బయటికి పోనీయద్దు. ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచేసామనుకోండి కరివేపాకు అనేది వేగిపోతుంది. ఆ తర్వాత పప్పులోకి తాలింపుని వేసేసుకోవాలి. తాలింపు అనేది పోయగానే మూత పెట్టేసి కొద్దిసేపటి దాకా మూత తీయబాకండి. దాని ఫ్లేవర్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. పప్పును చూస్తూనే నోరూరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. అరోమా అయితే ఇట్లా కొడుతుంది. దీన్ని అయితే సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. చూసారు కదండి వీడియోని, చాలా సింపుల్ అండి పప్పు చేసుకోవటం కూడా. ఈ పప్పు అయితే చపాతీల్లో కానివ్వండి, జీరా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంతమందికి వీడియోలు అనేది రీచ్ అవుతాయి అన్నమాట. సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఇంకా వెరైటీ పప్పులు కావాలంటే నా ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి Munny kitchen ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.